అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం, ప్రొఫెషనల్గా dhyanam చేసేవాళ్ళు ఒకసారి మూడు గంటలు, ఒకసారి గంట dhyanam చేయాలి అనేది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, సాధన చేస్తూ ఉన్నాం. చాలామంది మేము ప్రొఫెషనల్గా చేయటానికి మాకు తగిన సమయం ఉండదు, కానీ మేము నార్మల్గా చేయాలనుకుంటున్నాం, మేము ఎంత సమయం చేయాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. ప్రతిరోజు ధ్యాన సాధన కొనసాగుతోందా? ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, లేదా రోజుకు రెండు సార్లు ధ్యాన సాధన కొనసాగుతోందా? ఒకవేళ కొనసాగకుండా ఉన్నట్టయితే ఈ క్షణం నుంచే రోజుకు రెండు సార్లుగా dhyanam చేయటానికి నిర్ణయం తీసుకొని ఆచరణాత్మకంగా మొదలుపెట్టే ప్రయత్నం చేయండి. ఓకే, మరి ప్రొఫెషనల్గా dhyanam చేయటం అంటే మనం మూడు గంటల సమయం శరీరాన్ని కూర్చోబెట్టాలి అంటే మొట్టమొదట కావాల్సింది అంత సమయం. మరి అంత సమయం ఉంటే పర్వాలేదు, మరి లేనప్పుడు లేని వాళ్ళు, అంత సమయం లేని వాళ్ళు అది కూర్చోవాలనే తపన, ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మరి అంత సమయం ఉండదు కాబట్టి కూర్చోలేరు. కూర్చోగా కూర్చోగా అలవాటయ్యే కొద్దీ దీంట్లో ఆ శ్రద్ధ, తపన పెరిగే కొద్దీ, దీనికి ఇంపార్టెన్స్ వాళ్ళు ఇచ్చే కొద్దీ వీళ్ళకి ఆ టైం ఉంది అని మనసుకు అనిపించి వీళ్ళు ఆ టైం ఇచ్చుకుంటారు. టైం లేకుండా ఎప్పుడూ ఉండదు, టైం ఉంటుంది, కానీ మాకు టైం లేదు అనే పదాలను వాడుతూ వీళ్ళు టైం లేదు అనుకుంటూ ఉంటారు. మరి ఇంకా శరీరాన్ని కూడా కూర్చోబెట్టాలంటే గ్రాడ్యువల్గా వాళ్ళ శరీరాన్ని వాళ్ళు గమనించుకుంటూ మనం ఎంతసేపు కూర్చోగలుగుతున్నాం, ఎట్లా ఉంది, ఎట్లా అనిపిస్తోంది, మనకేమేమి మార్పులు వస్తున్నాయి, ఇవన్నీ గమనించుకుంటూ వెళ్ళి పెంచుకుంటూ పెంచుకుంటూ చిన్నగా మూడు గంటల స్థితికి చేరాలి. ఇలా గమనించుకోవటం కుదిరినా కుదరకపోయినా ఈ గమనించుకోవటాన్నే ప్రొఫెషనాలిటీ అంటారు. ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా, ఆ సూక్ష్మమైన అంశాలను కూడా మనం గమనించుకుంటూ ముందుకెళ్ళటమే ప్రొఫెషనలిజం. మరి ఇట్లా గమనించలేకుండా కానీ dhyanam మీద ఇంట్రెస్ట్ ఉండి ఇవన్నీ గమనించలేనప్పుడు మనం ఎంత టైం చేయాలి అంటే నలభై నిమిషాలు తగ్గకుండా చేయొచ్చు ఎవరైనా, ఏ వయసు వాళ్ళైనా. ఒక పద్దెనిమిది సంవత్సరాల పైనుంచి ఎంత పెద్ద వయసున్న వాళ్ళ వరకైనా నలభై నిమిషాల టైం అనేది తగ్గకుండా ఎవరైనా సాధన చేయొచ్చు. ఇంకా దీంట్లో నాకు కుదిరిందా కుదరలేదా, నేను ఈరోజే ఈరోజే కదా నేను నలభై నిమిషాలు కూర్చోగలిగాను, కూర్చోలేకపోయాను, ఎట్లా అనిపించింది, ఇవన్నీ కూడా గమనించక్కర్లా. ఎంత చేతైతే అంత గమనిస్తూ సాధన చేయొచ్చు. అయితే రోజుకు రెండు సార్లు, ఉదయం ఒక నలభై నిమిషాలు, సాయంత్రం ఒక నలభై నిమిషాలు. ఇంకా మాకు అవకాశం ఉంది అనుకుంటే ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట, ఇంత మేర మాత్రమే సరిపోతుంది. ప్రొఫెషనాలిటీ అవసరం లేదు అనుకుంటే. ఈ మిగిలినవన్నీ కూడా యాక్టివేషన్ చేసుకోవాలి. ఈ ధ్యానంలో మిగిలిన స్థాయిలు, ఆ స్థితులను కూడా మనం అనుభవించాలి, ఆ వాటి లోతుల్లోకి వెళ్ళాలి అనుకున్నప్పుడే ఈ మూడు గంటలు గంట సాధన మనం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఆ ప్రొఫెషనాలిటీ అవసరం లేదు, ప్రశాంతంగా ఉంటే చాలు, నేను ఆ ధ్యానాన్ని చేద్దామని నాకు బాగా తపనగా ఉంది, ఇంట్రెస్ట్గా ఉంది అనుకున్నప్పుడు ఈ సమయం లేని, కుదరకుండా ఉన్నవాళ్ళు, సమయం లేని వాళ్ళు ఉదయం నలభై నిమిషాలు, సాయంత్రం నలభై నిమిషాలతో మొదలుపెట్టి గంట వరకు చేరండి, సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత ప్రొఫెషనాలిటీలో ఉంటేనే మనం పెంచుకుంటూ వెళ్ళాలి. ఏం పర్వాలేదు, ఆ చేసే నలభై నిమిషాలని లేదా ఆ చేసే గంటనే చాలా శ్రద్ధగా, చాలా సున్నితంగా ప్రతి ఒక్క విషయాన్ని గమనించుకుంటూ చేసే స్థితికి చేరండి, సరిపోతుంది. ప్రశాంతంగా ఉంటుంది. మిగిలిన స్థితుల్ని, అనుభూతుల్ని పొందటానికి కొంచెం టైం పట్టినా చాలా ప్రశాంతంగా మనలో కొద్ది కొద్దిగా చిన్న చిన్న మార్పులు జరుగుతూ మన జీవితం అంతా చాలా బాగుండటానికి మార్గం ఏర్పడుతుంది. అయితే దీంట్లో కూడా రోజుకు రెండు సార్లు మాత్రం తప్పనిసరిగా ఈ ధ్యాన సాధనని కొనసాగించడానికి ప్రయత్నం చేయాలి. ఈ నలభై నిమిషాలు నలభై నిమిషాలు ఒక్కరోజు కూడా వదలకుండా ఈ ఉదయం నలభై నిమిషాలు, సాయంత్రం నలభై నిమిషాలు ఈ సాధనని మనం కొనసాగించాలి. మూడు గంటలు చేసేటప్పుడు శరీరంలో రకరకాల మార్పులు వస్తూ ఉంటాయి. మనం వాటిని గమనించుకుంటూ ఉండాలి. దానికి తగ్గ ఆహారం తీసుకోవాలి. దానికి తగ్గట్టుగా మూడు గంటల సమయం కూర్చోవడానికి మనస్సు ప్రిపేర్ అవ్వాలి, శరీరం ప్రిపేర్ అవ్వాలి.
ఆలోచనలు, ఆ చిరాకు చేదర వస్తూ ఉంటుంది. బలవంతంగా కూర్చోకుండా ఇష్టంగా కూర్చునే స్థితికి మూడు గంటలు చేయటం అంటే చాలా అద్భుతం. అంత స్థితికి వెళ్ళటానికి మనకి ఇష్టం లేనప్పుడు, అంత టైం లేనప్పుడు కంపల్సరీ ఉదయం ఒక నలభై నిమిషాలు, సాయంత్రం ఒక నలభై నిమిషాలు పని కట్టుకొని మనం బలవంతంగా అయినా కూర్చోవచ్చు. ఈ నలభై నిమిషాల టైము మనం ఎలా కూర్చున్నా పర్వాలేదు, అక్కడ రోజుకు రెండు సార్లుగా చేస్తూ చేస్తూ ఉంటే కొద్ది రోజులు గడిచేటప్పటికే తెలియకుండానే ఆ ధ్యానంలో కూడా ఉన్నతమైన ఫలితాలు రావటం మొదలైపోతుంది. మరి దీంట్లోనే ఫలితాలు వచ్చేటైతే మరి మూడు గంటలు, గంట, నాలుగు గంటల సమయం మరి మిగిలిన వాళ్ళకి ఎందుకు అంటే, ఇంకా ఆ లోతైన స్థితులు అంటే ఆ లోపల పూర్తి శూన్యస్థితి, అలానే దివ్యచక్షు యాక్టివేషను, సూక్ష్మ శరీర ప్రయాణం, ఇట్లా మిగిలిన కారణ శరీర ప్రయాణం, ఇట్లా ఇంకా రకరకాల ఆ అనుభవాలు అనుభూతులు అన్నిటికీ చేరటం కోసం మన స్థాయిని పెంచుకోవడానికి అంత టైం సాధన అవసరం. ఇవన్నీ మనకి అంత టైం లేనప్పుడు, వీటన్నిటినీ కోరుకోనప్పుడు ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట, ఆ గంట మేర కూడా అవకాశం లేనప్పుడు నలభై నిమిషాలు ఉదయం, నలభై నిమిషాలు సాయంత్రం, క్రమం తప్పకుండా ముఖ్యంగా ప్రతిరోజు రోజుకు రెండు సార్లు వదలకుండా చేసే ప్రయత్నం చేద్దాం. వాటి ఫలితాలని చేసి ఆ అనుభూతులు అనుభవాలని మనం మన జీవితంలో అనుభవిద్దాం. ఎంత ప్రశాంతతో, పూర్తి ప్రశాంతత, ఆ ప్రశాంతమైన స్థితి ఏర్పడుతూ ఉంటుంది. ప్రతిరోజు ఈ నలభై నిమిషాలు మాత్రమే చేసేటప్పుడు ఒకే టైం పెట్టుకోవడం అలవాటు చేసుకోవాలి. ఒకే ప్లేసు, ఒకే టైము, అంటే ఉదయం ఒకే టైము, ఒకే చోట, ఏ గదిలో లేకపోతే ఎక్కడ కూర్చుంటున్నామో అక్కడే కూర్చునేలాగా. మూడు గంటలు నాలుగు గంటలు చేసేటప్పుడు మనం ఎక్కడ కూర్చున్నా పర్వాలేదు, ఏ టైంలో కూర్చున్నా పర్వాలేదు. ఈ నలభై నిమిషాల టైమే కూర్చున్నప్పుడు ఒకే టైం పెట్టేసుకొని రోజు ఉదయం ఐదు గంటలకు అనుకుంటే కరెక్ట్గా ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా, సాయంత్రం కూడా ఒక టైము, అంటే మీకు ఏ టైం కుదిరితే ఆ టైము, ఆ టైంని పెట్టేసుకొని ఆ నలభై నిమిషాలు చేస్తూ ఉంటే మనసు కూడా మన మాట వినటం మొదలవుతుంది, ఆ ధ్యానం బాగా కుదరటం మొదలవుతుంది. ఈ ఈ విషయాల్ని మనం అర్థం చేసుకొని ఒక్కరోజు కూడా వదలకుండా ధ్యాన సాధనని కొనసాగించే ప్రయత్నం చేద్దాం. Okay, thank you.